3ttv ప్రేక్షకులకు, మహిళామణులకు ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశంలో స్త్రీని ఒక దేవతగా పూజించినటువంటి దేశం. మన దేశంలో భారతదేశాన్ని భారతమాతగా, భూమిని భూమాతగా, ఇలా సకల సృష్టిలో అన్నింటిలో కూడా స్త్రీని మనం ఒక అమ్మగా కొలుస్తాము. ఎక్కడైతే స్త్రీ పూజింపబడుతుందో, గౌరవించబడుతుందో ఆ దేశం గొప్పగా విలసిల్లుతుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. మరి ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మనము ఒక ప్రముఖ మహిళా సామాజికవేత్తతో ఉన్నాము. తనతో ఇంటర్వ్యూ వల్ల అనేక విషయాలు ప్రేక్షకులకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాము. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ముందుగా 3TTVకి స్వాగతం, సుస్వాగతం మేడం.
Thank you.
మీ కుటుంబ నేపథ్యం మీ గురించి చెప్పండి.
ముందుగా 3ttv తరపున మహిళా సోదరి మనులకందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు sahitireddy. నేను మహబూబ్ నగర్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలుగా ఉంటున్నాను. అడ్వకేట్గా కూడా చేస్తున్నాను. మా నాన్నగారి పేరు బాలరెడ్డి. నాన్న పాలిటిక్స్లో ఉండడం వల్ల నాకు కూడా పాలిటిక్స్ ఇంట్రెస్ట్ వచ్చేసి నేను 5 years నుంచి యాక్టివ్ పాలిటిక్స్లో ఉంటున్నాను. అమ్మ కూడా మహిళా రిజర్వేషన్లో జడ్పీటీసీగా కంటెస్ట్ చేశారు. ఆ అమ్మ నాన్న వాళ్ళ ప్రేరణతోన నేను, మా హస్బెండ్ వాళ్ళు కూడా బీజేపీ పార్టీ నేపథ్యం ఉంది కాబట్టి నాకు ఎంకరేజ్మెంట్తోన నేను పాలిటిక్స్లో రాణిస్తున్నాను.
మన దేశంలో ముఖ్యంగా స్త్రీని ఒక దేవతగా పూజించే మన దేశంలో అమ్మాయిల పైన ఎప్పటికీ కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి, మీరు చూస్తూ ఉంటారు కదా, దానికి కారణం ఏమంటారు?
ప్రపంచంలో కానీ దేశంలో ఎక్కడెక్కడో జరుగుతున్నాయని చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు మన దగ్గరికి కూడా వచ్చి చిన్న పిల్లలపైన అత్యాచారాలు చేస్తున్నారు అనేది చాలా బాధించే విషయము. ప్రతి ఒక్కరూ అవేర్నెస్ ఎంతో అంతరిక్షంలోకి వెళ్తుంది మహిళ, కానీ ఇంకా నైట్ అయితే కానీ డే టైంలో అయితే కానీ ఒక్కతి వెళ్ళాలంటే భయపడే పరిస్థితి అయితే ఇంకా ఉంది. సమాజం మారాలి, మారినప్పుడే అమ్మాయిల పైన రెస్పెక్ట్ పెరిగినప్పుడే ఇంకా దేశం ముందుకెళ్తుందని నా అభిప్రాయం.
అయితే మన దేశంలో ముఖ్యంగా యువత తీసుకుంటే ఇటువంటి వాటిపైన దుశ్చర్యలు ఎక్కువ చేస్తున్నారు కదా, వారిని ఎటువంటి చట్టాలు వస్తే బాగుంటుంది అంటారు? అంటే మనది ఇంతకుముందు చాలా ఘోరాలు జరిగాయి మన దేశంలో. దిశ చట్టం వచ్చింది, నిర్భయ చట్టం వచ్చింది, అయినప్పటికీ కూడా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. చిన్నపిల్లలపైన అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి కదా, వాటిని ఇంకా ఏ విధమైన చట్టాలు తీసుకొస్తే బాగుంటుంది అంటారు?
ఇంకా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి ఇమీడియట్ రిలీఫ్, ఇప్పుడు దుబాయ్ అలాంటి కంట్రీస్లో ఇమీడియట్ రిలీఫ్ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా కొంచెము అందరు చూస్తున్నా కానీ ఒక అత్యాచారం చేసిన వ్యక్తిని నరి రోడ్డు మీద ఉరి తీసి ఇలాంటి శిక్షలు వచ్చినప్పుడు కొంచెం తగ్గిపోతుంది క్రైమ్ రేట్ అని నేను అనుకుంటున్నాను.
అంటే పబ్లిక్గానే ఉరితీయడం, కాల్చడం జరుగుతుంటుంది, కానీ మనది ప్రజాస్వామ్య దేశం. మరి బీజేపీ పాలిస్తున్న ఇటువంటి తరుణంలో అటువంటి కఠిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందంటారా?
మోడీ గారు వచ్చిన తర్వాత మహిళలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించడం కానివ్వండి, ప్రతి రంగంలో ఏ రంగంలో అయినా మహిళలను ముందుకు తీసుకుపోతున్నారు. దానికి చాలా ధన్యవాదాలు. అంటే బయట కంట్రీస్లో చెప్తున్నాను ఎందుకంటే వాళ్ళు జనాభా తక్కువ ఉండొచ్చు, మన దగ్గర ఎక్కువ ఉండొచ్చు. కాకపోతే ఈ కఠిన నిర్ణయాలు అనేది ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి ఇప్పటికీ న్యాయం పైన అందరికీ నమ్మకం ఉంది, న్యాయం జరుగుతుంది, కొంచెం అటు ఇటుగా అంతే. కానీ ఇంకా కొంచెం తొందరగా జరిగేటట్టు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి ఇమీడియట్ రిలీఫ్ ఇస్తే బాగుంటుందని, వాళ్ళకు కూడా బాగుంటుంది. ఇంకొకసారి తప్పు చేయడానికి కూడా భయపడాలి అనేది నా అభిప్రాయము. ఎందుకంటే చిన్న పిల్లలని చూడకుండా కూడా అత్యాచారాలు చేస్తున్నారు. 4 years 3 years అని చూడకుండా కూడా అత్యాచారాలు చేస్తున్నారు.
ఢిల్లీలో జరిగినటువంటి అఘాయిత్యం కానీ, తర్వాత మన షాద్నగర్ దగ్గర జరిగినటువంటి డాక్టర్ పైన జరిగిన అత్యాచారాలు కానీ, ఇవన్నీ తీసుకుంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే, అంటే తప్పు చేసిన వాడు బలహీనుడు కనిపించినప్పుడు మాత్రమే ఎన్కౌంటర్ లాంటివి చేస్తున్నారు. కానీ ఏదైనా పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళకు సాధ్యతగా ఏళ్ళకి ఏళ్ళు గడిపి మరి ఆ కేసును లాగదీసి లాగదీసి చాలా లేటుగా తీర్పు ఇస్తున్నారు కదా. ఇటువంటి వాటిపైన ఏం చేస్తే బాగుంది అంటారు మీరు?
ఢిల్లీలో నిర్భయ దాన్ని కానివ్వండి, ఇక్కడ జరిగింది శంషాబాద్లో జరిగినటువంటిది కూడా, అంటే ఒక రకమైన పాశవికంగా వాళ్ళని క్రూరంగా చంపడము, అది కొందరిలో ఎక్కువ చలించిపోతున్నారు. అప్పుడు ఇక్కడ జరిగింది వాళ్ళని చంపేసిరు అనేది తెలుస్తుంది. ఏమంటారంటే ఆ అత్యాచారాలు చేస్తున్నప్పటికీ కూడా ఒక రకమైన హింసించి మహిళల్ని సామూహికంగా అత్యాచారం చేయడం జరుగుతుంది. అవి కొంచెం బయటికి ఎక్కువ వస్తున్నాయి. అందరికీ ఒకే న్యాయం అండి, దేశంలో అందరికీ ఒకే న్యాయం ఉంటుంది. కొంచెం అటు ఇటు అంతే తప్ప ఎప్పుడో ఒకసారి రిలీఫ్ వస్తుంది కాబట్టి అట్లేం లేదు. కాకపోతే ఇంకా పవర్ఫుల్ ఆఫీసర్స్ అక్కడ ఉండి ఇంకా కొంచెం బాగా చేస్తే, సజ్జనార్ లాంటి సార్ లాంటి వాళ్ళు ఉంటే బాగుంటుంది. తనని ఆర్టీసీకి పంపించకుండా ఇదే రంగం ఇక్కడే ఉండింటే ఇంకా ఎక్కువ రిలీఫ్ ఉంటుండే, తొందరగా రిలీఫ్ వస్తుందని నేను అనుకుంటున్నా.
కొంతమంది వాదన ఏంటంటే అమ్మాయిలు వేసుకునే డ్రెస్సుల వల్లనే అబ్బాయిలు ఏదో ప్రేరితమైపోయి అఘాయిత్యాలు జరుగుతున్నాయి అని చెప్పేసి అంటుంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
అమ్మాయిల డ్రెస్సు మనం చూసే విధానంలో బట్టి ఉంటుందండి. కొంతమంది నిండుగా వేసుకున్నా కానీ పేర్లు పెడుతుంటారు. మేము బయటికి మీటింగ్స్కి వెళ్ళాల్సి ఉంటుంది, అనుకోకుండా ఒకరి బండి ఎక్కాల్సి ఉంటుంది, ఒక కారు ఎక్కాల్సి ఉంటుంది. అలాంటప్పుడు పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళు వెనకాల చాలామంది ఉంటారు. కాకపోతే పేరెంట్స్ కూడా చూసుకోవాల్సిన ఒక అవసరం ఉంటుంది. ఇంట్లో పిల్లలు ఎలా ఉన్నారు, బయటికి వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటున్నారు, ఈ సమాజం ఎట్లా ఉంటుంది, ట్రెండ్ చేంజ్ అవుతుంది కాబట్టి ట్రెండ్కి అనుగుణంగా ఉంటున్నారు. కాకపోతే మనం చూసే విధానం మన ఒక చెల్లిలో అక్కలా చూసుకుంటే ఈ తప్పిదాలు జరగవని అనుకుంటున్నాను.
కరెక్ట్, మీరు అన్నట్టు చూసే విధానం మారాలి. ఇంకోటి ఏంటంటే మరి చిన్న చిన్న పిల్లలే డ్రెస్సులు వేసుకుంటారు, వాళ్ళు ఏమి అశ్లీలంగా డ్రెస్సులు వేసుకోరు, అయినా కూడా చిన్న పిల్లల పైన అఘాయిత్యాలు జరుగుతున్నాయి.
మన ఇంట్లో భారత మాత, భారత భూమి, భారతదేశంలో ఉంటున్నాం కదా, మాత అంటున్నాం కదా, ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఒక మహిళను చూసినప్పుడు మన చెల్లె మన అక్క అనే అభిప్రాయం వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళ చూసే యాంగిల్లో ఆ యాంగిల్ అనేది చేంజ్ అవుతుంది. ప్రతి ఒక్కరిలో కూడా ఆ విధంగా చూసినప్పుడు దేశానికి ఇప్పుడు ఎంతో ట్రెండ్ చేంజ్ అవుతుంది. రాను రాను ట్రెండ్ చేంజ్ అయిన సమయంలో పిల్లల డ్రెస్సింగ్ కూడా ట్రెండ్ చేంజ్ అయ్యి ఉండొచ్చు. కాకపోతే ఈ మూవీస్లో కూడా కొంతమంది చాలా అశ్లీలంగా పెడతారు. అది కూడా కొంచెం సెన్సార్ వాళ్ళు కట్ చేసి ఈ లిమిటేషన్స్ పెడితే దాన్ని అనుగుణంగా సొసైటీ కూడా కొంచెం చేంజ్ అవుతుందని అనుకుంటున్నా. ఒకప్పుడు కల్చర్ ఎక్కడో ఉండే, డ్రగ్స్ అనేది తెలియకుంటుండే. అలాంటిది ఇప్పుడు స్కూళ్ళల్లో స్కూల్ పక్కన కూడా చాక్లెట్స్ రూపంలో అమ్ముతున్నారని చెప్పేసి వింటున్నాము.
ఎస్, అవును
ఆ డ్రగ్స్ వల్లనే సగము ఆ డ్రగ్స్ అలాంటివి పిల్లలు తీసుకోవడం వల్లనే వావి వరుసలు మర్చిపోయి ఈ అఘాయిత్యాలకు కారణము మెయిన్గా అది కూడా ఒక రీజన్. ఇది గవర్నమెంట్ దీనిపైన తక్షణ చర్యలు ఇమీడియట్గా ఎక్కువ చర్యలు తీసుకుంటే బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా ఇంకా పేరెంట్స్ కూడా వెహికల్స్ ఇవ్వడము, మైనర్ ఉన్నప్పుడే కార్లు ఇవ్వడము, బైకులు ఇవ్వడము, నా కొడుకుకు నా బిడ్డకి ఇవ్వచ్చు అని చెప్పుకోవడము, అది కూడా కొంచెం కంట్రోల్ చేస్తే ఈ యాక్సిడెంట్స్ కూడా తగ్గడం జరుగుతుంది.
అవును.
నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వంలో మహిళల ఆత్మాభిమానం కోల్పోకుండా వాళ్ళకి మరుగుదొడ్లు నిర్మించడము, ఉజ్వల పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడము, సుకన్య సమృద్ధి యోజన కింద పిల్లలకి బేటీ పడావో బేటీ బచావో చాలా రకమైన స్కీమ్లు మహిళల కోసమే ముఖ్యంగా. ఇప్పుడు మా దాంట్లో ఏ పాత్ర తీసుకున్నా ఏ పోస్ట్లో తీసుకున్నా కంపల్సరీ మహిళలు ఉండాలని మమ్మల్ని ముందు పెట్టే వాళ్ళు ముందుకెళ్తుంటారు. బీజేపీతోనే మహిళలకు పెద్ద పాత్ర ఉంటుందని నేను అనుకుంటున్నా.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం కొన్ని పథకాలు పెట్టింది, ఫ్రీ బస్ కానీ మహిళా శక్తి గురించి. ఫ్రీ బస్ గురించి ఏం చెప్తారు?
నిజంగా చెప్పాలంటే ఫ్రీ బస్ అనేది ఉపయోగకరం లేదండి. ఎందుకంటే చెప్పొచ్చో లేదో ఇట్లా, కానీ నిజంగా రోజు యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు చెయ్యి ఆపితే బస్సు ఆపేవాళ్ళు, మహిళ చెయ్యి పెడితే లేడీస్ సీట్లు అనేటివి ఉండేది. ఇప్పుడు ఏమంటున్నారు, బస్సు ఎక్కిన తర్వాత మీరు ఫ్రీ బస్సు కదా, మీరు ఫ్రీగా వస్తున్నారు కదా అని చెప్పేసి గర్భిణీ స్త్రీకి కూడా సీటు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడుతుంది. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిజంగా వెళ్ళే వాళ్ళకి, బస్సులో ప్రయాణించే వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన వాతావరణం. ఎందుకంటే ఒక విలేజ్లలో బస్సులు ఫెసిలిటీస్, నువ్వు బస్సులు ఎక్కువ పెంచి ఫ్రీ పెడితే ఏం కాదు, బస్సులు చాలా లిమిట్గా ఉండి చిన్నపిల్లల్ని ఎత్తుకొని కూడా బస్సు ఎక్కుతున్నారు, వాళ్ళకి సీట్లు ఇవ్వట్లేదు జెంట్స్. ఈవెన్ కండక్టర్స్, డ్రైవర్స్ కూడా ఒక మైన రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. ఒకప్పుడు ఎక్కడ చేయి పెట్టినా కంపల్సరీగా ఆపేవాళ్ళు, లేడీస్ సీట్లలో వాళ్ళనే కూర్చొని ఇద్దామని రాసి పెట్టి మరీ కూర్చొని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మీరు ఫ్రీ సీటే కదా, ఫ్రీ బస్సే కదా అనేది నేను కళ్ళారా చూశాను.
రాబోయే స్థానిక ఎన్నికల్లో బీజేపీ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది?
నో డౌట్ అండి, అన్నిట్లో మేము మొన్నటికి మొన్న ఎమ్మెల్సీలో కూడా 2 కైవసం చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరి చూపు బీజేపీ పైనే ఉంది. మోడీ గారి నాయకత్వంలో రాబోయే తెలంగాణలో కూడా మేము బీజేపీ జెండా ఎగరేస్తామని చెప్తున్నాం.
బీజేపీ అంటేనే హిందూ మతం మీద ఆధారపడే మతతత్వ పార్టీ అంటూ ఉంటారు కదా, దాని గురించి మీరేం చెప్తారు?
బీజేపీలో అందరు ఉన్నారండి. మా బీజేపీలో మైనార్టీ మోర్చా ఉంటుంది, ఎస్టీ మోర్చా ఉంటుంది, ఎస్సీ మోర్చా ఉంటుంది, ప్రతి ఒక్కటి మోర్చా అందరికీ సమానంగా ఉంటుంది. మతతత్వం అని వాళ్ళు చెప్తున్నారు, మేము మా పార్టీ సిద్ధాంతం గురించి చెప్తున్నాము. ఎవరినైతే కించపరచట్లేదు, మనది గొప్పదని చెప్తున్నాం కానీ ఒకరిని కించపరచట్లేదు. కాంగ్రెస్ వాళ్ళు కామెంట్స్ ఏం చేస్తారు, బీజేపీ హిందుత్వ పార్టీ, మతతత్వ పార్టీ అని వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికి మా మీద బురద జల్లుతున్నారే తప్ప బీజేపీలో అందరికీ సమానమైన హక్కులు ఉంటవి.
మన దేశంలో ముఖ్యంగా మహిళలు ఎదుర్కొంటున్న సవాల్ ఏంటి?
బయటకెళ్తే ప్రతి మహిళకు ప్రతిరోజు ఏదో ఒక సమస్య, సవాల్ అనేది ఉంటుంది. దాన్ని దాటుకొని ముందుకెళ్ళడమే మాకు దేవుడిచ్చిన వరము. నిజంగా చెప్పాలంటే మహిళలకే చాలా పేషెన్స్ ఎక్కువ ఉంటుంది. మహిళ పేషెన్స్ ఉండడం వల్లనే అన్నిట్లో ముందుకెళ్తున్నారు. ఇప్పుడు సునీత విలియమ్స్ గారు కూడా అంతరిక్షంలోనే ఉన్నారు. అంటే మహిళ అనేది ఒకప్పుడు ఆర్మీలో లేకుండే, ఇప్పుడు ఆర్మీలోకి వచ్చారు. ప్రతి దాంట్లో ఇక్కడ అక్కడ అని ఏం లేదు, ప్రతి దాంట్లో సవాళ్ళు ఉంటాయి, ప్రతి సవాళ్ళు ఉంటాయి. మహిళలకు కొంచెము అంటే ఇల్లుని చూసుకోవాలి, పిల్లలను చూసుకోవాలి, బయట చూసుకోవాలి అంటే కొంచెం కష్టతరమే అయినప్పటికీ అన్నీ దాటుకుంటూ ముందుకెళ్తున్నారు. కాబట్టి ఏ సవాళ్ళు వచ్చినా ముందుగా ఎదుర్కోవడానికి మహిళ సిద్ధంగా ఉంటుంది.
రాజకీయంగా అంటే స్థానిక ఎన్నికల్లో కానీ పోటీ చేస్తారా ఎప్పుడైనా?
కౌన్సిలర్గా కంటెస్ట్ చేశాను బీజేపీ నుంచి, సెకండ్ ప్లేస్లో వచ్చాను. కౌన్సిలర్గా కంటెస్ట్ చేసిన నాకు ఒక అంటే ఓడిపోవడం ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి, ఎలా ఉండాలి అని బాగా అర్థమైంది అన్నట్టు.
మీ రాజకీయ లక్ష్యాలు ఏంటి ఉన్నాయి ఇంకా?
మారుమూల గ్రామానికి కూడా వెళ్ళి సొసైటీలో ఒక సేవ చేయాలనుకుంటే మాత్రం అది రాజకీయంతోనే అవుతుంది. ఎందుకంటే రాజకీయంలో తిరగడం వల్ల నలుగురు పరిచయాలు పెరుగుతుంటవి, నాలుగు రకమైన మనుషులతోన మేము కలుస్తుంటాము. ఒక్కొక్క విలేజ్లో ఎలా ఉంటుంది ఏంటిది అనేది తెలుస్తుంటుంది. వాళ్ళ బాధలు తెలుసుకోవడం కానివ్వండి, ఏదన్నా తొందరగా రిలీఫ్ కావాలి అంటే రాజకీయంతోనే సాధ్యపడుతుంది. ఏదైనా వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు మా దగ్గర చెప్తే, ఇప్పుడు ఒక మహిళా ఎంపీ ఉంది ఇక్కడ, ఇప్పుడు ఒక గిరిజన మహిళ రాష్ట్రపతి అయిందంటే అలాంటి వాళ్ళు మాకు ఇన్స్పిరేషను. వాళ్ళని చూసి మేము రాజకీయాల్లోకి వస్తేనే సోషల్గా సర్వీస్ ఎక్కువ చేయగలుగుతామనే ఉద్దేశం.
రాజకీయాల్లోకి మహిళలు రావాలి, అనుకున్న లక్ష్యాలు సాధించాలి, సమాజానికి సేవ చేయాలి అనేది మంచి ఆలోచన. కానీ ఎప్పటి నుంచో తీసుకుంటే తల్లి గెలిస్తే కొడుకు, భార్య ఉంటే భర్త పెత్తనాలు చేస్తూ ఉంటారు కదా. మరి మీరు రాజకీయాలకు వచ్చి చేసింది ఏముందాడా? మీరు వస్తున్నారు కానీ అక్కడ ప్రతిదీ మీకు స్వేచ్ఛ అంటే పూర్తి స్థాయిలో లేదు మహిళకి. వాళ్ళు రాజకీయాలు ఉన్నప్పటికీ కూడా పెత్తనం అంతా వాళ్ళ వెనుకన్న మగపిల్లలదే ఉంటుంది కాబట్టి మరి దాని గురించి ఏం చెప్తారు మీరు?
మహిళా సాధికారత అంటే రాజకీయంలో, ఆర్థికంగా అన్నిట్లో ముందుకు రావాలని ఇప్పటికి కూడా మనం చూస్తుంటాం. అక్కడక్కడ భార్య ఉండడం వల్ల భర్త వచ్చి కూర్చోవడము, లేకపోతే కొడుకు చెప్పినట్టు మీరు తల్లి ఉంటేనే కొడుకు రావడం అనేది ఒకప్పుడు ఇంకా ఎక్కువ ఉండే, కొంచెం తగ్గింది.
తల్లి ఉంటే కొడుకు,
కానీ ఇంకా కూడా తగ్గాలి. ఎందుకంటే మాకు చట్టసభల్లో మాకు రిజర్వేషన్ కల్పించినప్పుడు మేమే ముందలు ఉండాలి, మేమే చూసుకోవాలి. కానీ వాళ్ళు వచ్చి పెత్తనం చేయడం అనేది కరెక్ట్ కాదు. అది ఉంటే అప్పుడు ఇంపార్టెన్స్ అనేది మాకు ఎక్కడ ఉంటుంది? ఇంపార్టెన్స్ మా ఇంపార్టెన్సే ఉండదు.
అంతేగా,
అంత రిజర్వేషన్ వచ్చి కూడా మాకు ఇంపార్టెన్స్ ఉండదు. కాకపోతే నేనేమంటున్నా, కొంతమంది ఏం చేస్తారు, ఎలక్షన్లు అప్పుడు మాత్రమే రిజర్వేషన్ వచ్చినప్పుడు మాత్రమే నిలబెట్టిస్తారు.
పేరుకు మాత్రమే.
తర్వాత వాళ్ళు ఓడిపోయింది అనుకోండి, అసలు ఇంకా మళ్ళీ మీటింగ్స్లకు కూడా రానివ్వరు. నేను అనేది ఏంటంటే ఇంట్లో భర్త అవనివ్వండి, ఫాదర్ అవనివ్వండి, కంటిన్యూ చేయాలనుకుంటే మొత్తం కంటిన్యూ చేయించి వాళ్ళ డెసిషన్ మీదనే వదిలిపెట్టాలి. వీళ్ళు ప్రెషర్ పెట్టి ఇలా చెయ్యి అనేది చెప్పకుండా వాళ్ళని ఫ్రీగా వదిలేస్తే వాళ్ళు చూసుకోగలుగుతారు, మహిళలే చూసుకోగలుగుతారు.
ఇంట్లో ఒక భార్యగా, పిల్లలకు తల్లిగా ఇంటిని చూసుకుంటూనే జాబ్, మీరు అడ్వకేట్ కాబట్టి అటు కోర్టుకు వెళ్ళి జాబ్ వాదిస్తూ, అదేవిధంగా రాజకీయాల్లో క్రియాశీలకంగా ఒక పదవి చేస్తూ, ఇవన్నీ చేస్తున్న క్రమంలో ఎవరైనా భర్తలు ఏందని ఇవన్నీ ఎందుకు ఇంట్లో చూసుకున్నా చేసుకున్నా కూర్చో అనే పరిస్థితి ఉంటుంది. కానీ ఈ జీవిత ప్రయాణంలో మీ భర్త సపోర్ట్ ఎలా ఉంది?
100% మా హస్బెండ్ సపోర్ట్ వల్లనే నేను ఈ విధంగా రాణిస్తున్నాను. నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో చూసుకుంటూ బయటికి వెళ్తున్నాను అంటే మా హస్బెండ్ సపోర్ట్ చాలా ఉంటుంది. రాజకీయంగా తను బయటకి రాలేకపోవచ్చు, కానీ నాకు మోరల్ సపోర్టు, నా బ్యాక్ బోను మొత్తము మా ఫాదర్ కానివ్వండి, మా హస్బెండ్ కానివ్వండి, అత్తమామలు ఎవరైనా మంచి సపోర్ట్ ఉంది. ఫ్యామిలీ సపోర్ట్ ఉండడం వల్లనే నేను ఈ విధంగా రాణిస్తున్నాను. కొంతమంది మహిళలు ఇంకా ఆ సపోర్ట్ లేక వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది. నాకు కొంతమంది చెప్తుంటారు, నాకు ఇంట్రెస్ట్ ఉంది కానీ మా హస్బెండ్ రానివ్వట్లేదు అని. చాలా వరకు మహిళలు వదిలిపెడితే ముందుకు రావడానికి రెడీగా ఉన్నారు, కానీ చాలా వరకు సపోర్ట్ లేదు. కానీ మా ఇంట్లో మాత్రం నాకు చాలా ఫ్రీడమ్ ఉంది. మంచి సపోర్ట్ ఉండడం వల్లనే నేను ఈ విధంగా రాణిస్తున్నాను.
నేటి సమాజంలో అమ్మాయిలు ప్రేమ పేరుతో మోసపోతూ ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భాలు చాలా మనం చూస్తూ ఉన్నాం కదా, అలాంటి వారికి మీరు ఏ విధమైన సందేశం ఇస్తారు?
అమ్మాయి కానివ్వండి, అబ్బాయి కానివ్వండి, సూసైడ్ వరకు వెళ్తున్నారు. అది చిన్న ఏజ్లో అది ప్రేమ అనుకొని అది ఒక అట్రాక్షన్. వాళ్ళు ఈ ఫోన్లు, మూవీస్ చూడడం వల్ల అది దాన్ని చాలా ఇంపాక్ట్ తీసుకొని వాళ్ళు ఆ విధంగా పోతున్నారు.
ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది.
కొన్ని ఇండ్లల్లో అమ్మా నాన్న పేరెంట్స్ ఉదయం 6 o'clock వెళ్ళి సాయంత్రం లేటుగా వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ టైంలో పిల్లలు కొంచెం చూసుకోలేకపోవడం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లలో ఎక్కువ జరుగుతుంటవి. ఆ విధంగా ఉండడం వల్ల పిల్లలు అట్రాక్ట్ అవుతున్నారు, పక్క వాళ్ళతో స్నేహం ఎక్కువ పెంచుకొని అట్రాక్ట్ అవుతున్నారు. అది ప్రేమ వరకు వెళ్ళిపోయి వాళ్ళు ఏదో మ్యారేజ్ చేసుకోవాలని సూసైడ్ చేసుకుంటున్నారు. ఏది ఏం చేసినా అమ్మాయి కానివ్వండి, అబ్బాయి కానివ్వండి, ఎవరు చనిపోయినా ఒక పేరెంట్స్కి అనేది కడుపు కోత మిగులుస్తున్నారు. అది సమాజంలో యువత దీనిపైన ఇంకా అవగాహన పెంచుకొని వాళ్ళు లైఫ్లో సెటిల్ కావాలి. ఫస్ట్ ప్రేమ అనేది సెకండరీ, ఫస్ట్ లైఫ్లో సెటిల్ కావడానికి పేరెంట్స్ని మంచిగా చూసుకుంటూ అమ్మ నాన్న చెప్పిన సంబంధాలు చేసుకొని మంచిగా ఉంటే బాగుంటుంది, లైఫ్లో సెటిల్ అవుతారు. ఏది లవ్ ఉన్నా కానీ అది ఆఫ్టర్ వాళ్ళు స్థిరపడిన తర్వాత చేసుకుంటే బాగుంటుంది. కానీ ఎవరు కూడా ఇలాంటి పని చేయొద్దు. ఏది ఉన్నా ధైర్యంగా ముందుకొచ్చి చెప్పాలి. సొసైటీలో జరిగింది, పోలీస్ స్టేషన్స్ ఉన్నవి, ఇప్పుడు ప్రతిదీ అడుగడుగునా అన్నీ ఉన్నాయి. లేడీస్ కూడా అమ్మాయిలు ఏది ఉన్నా కానీ ముందుకొచ్చి ధైర్యంగా చెప్తే బాగుంటుంది.
ఎడ్యుకేషన్ గురించి తీసుకుంటే ఒకప్పుడు 10th board exams అనేది 7th క్లాస్లో బోర్డ్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యి అప్పుడు ఇంకా చాలా పాస్ అయితే గొప్ప హీరోలాగా ఉండే పరిస్థితులు ఉండేవి. ఫెయిల్ అయినప్పుడు కూడా ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవాలంటే జరిగేది కాదు. కానీ ఇప్పుడు కార్పొరేట్ సిస్టమ్ వచ్చిన తర్వాత శ్రీ చైతన్య, నారాయణ లాంటి కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీలలో కూడా ఫెయిల్ అయితే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంటే దానికి కారణం ఏమంటారు మీరు?
ఈ సొసైటీలో రాను రాను ప్రెస్టేజ్ ఎక్కువైపోయి, ఇంకొకటి ఏంటంటే పిల్లలపైన ఎక్కువ రుద్దడము, వాళ్ళు చదివేంత కాకుండా ఎక్కువ కార్పొరేట్ లెవెల్లో చాలా రుద్దడం వల్ల ఈ శ్రీ చైతన్య నారాయణ లాంటి వాళ్ళు స్టడీ అవర్స్ ఎక్కువ తీసుకొని వాళ్ళకి అసలు ఆడుకోవడానికి కూడా ప్లే గ్రౌండ్ లేని పరిస్థితి. ఎంతో కాలేజెస్ పెడుతున్నారు, ఎన్నో బిల్డింగ్స్లలో పెడుతున్నారు, వాళ్ళకి అసలు ఎక్కడ ఆడుకోవడానికి కూడా ఉండదు. మైండ్ స్ట్రెస్ ఎక్కువైపోయి వాళ్ళు చదవలేని పరిస్థితుల్లో సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. దీని మీద పేరెంట్స్ కూడా ఆలోచించాలి ఒకసారి. పిల్లలు ఫస్ట్ బ్రతికుండాలి. ఏది చేయాలనుకున్న వాళ్ళు బ్రతికున్న తర్వాతనే వాళ్ళు లైఫ్లో ఏంది అచీవ్ అవుతారనేది.
అవును,
ప్రతి ఒక్కటి ఇప్పుడు సాఫ్ట్వేర్కి వెళ్తేనే జాబ్ అని కాదు, చాలా రంగాలు ఉన్నాయి. వాళ్ళకి ఏ ఇంట్రెస్ట్, ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉందో ఆ రంగంని తీసుకొని వాళ్ళని మరీ ఫోర్స్ చేయకుండా కొంచెం ఫ్రీగా చదివిస్తే దానిపైన వాళ్ళు.
లక్షలు లక్షలు పెడుతున్నామంటారు పిల్లలు. అంటే మీ పేరెంట్సే పిల్లలపైన ఎక్కువ ఒత్తిడి కూడా తీసుకోవాలి. ఎందుకంటే మీకు ఇన్ని లక్షలు డబ్బులు పెడుతున్నాం, ఇంత పెడుతున్నాం, ఏం చదువుతున్నాం అనేది తీసుకోవడం వల్ల కూడా పిల్లలు ఇటు స్కూలు ప్రెజర్ అవుతుంది, అంటే తల్లిదండ్రులు కూడా ప్రెజర్ పెట్టడం వల్ల ఆత్మహత్యలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది మేడం.
అది నిజమే అండి. ఎట్లా అంటే లక్షలు లక్షలు ఎందుకు అవుతుందంటే ఒకప్పుడు చదువుకుంటున్నాం, ఇప్పుడు చదువుకుంటున్నాము, లక్షల్లో పెడుతున్నాము.
అవును,
చిన్న స్కూళ్ళల్లో కూడా లక్షల పైననే ఉంటుంది. ప్రభుత్వం దీనిపైన ఫస్ట్ మనుషులకి వైద్యం, విద్య అనేది ఫ్రీగా చేసినప్పుడు, అంటే ఇప్పుడు ఎన్నో ఫ్రీ పథకాలు పెడుతున్నారు, దాంట్లో కాకుండా ఈ కాలేజ్ లెవెల్స్లో, స్కూల్ లెవెల్స్లో కొంచెం తగ్గిస్తే పేరెంట్స్ కూడా ఒత్తిడి తగ్గుతుంది. వాళ్ళకు ఒత్తిడి తగ్గడం వల్ల పిల్లల్ని కూడా కొంచెం ఫ్రీగా వదిలిపెట్టేవాళ్ళు. మనం చదువుకునే రోజులలో ఇన్ని ఫీజులు లేవు, ఇప్పుడు ఎక్కువ ఎక్కువ ఉండడం వల్ల పేరెంట్స్ కూడా ఒక రకమైన పెయిన్, అరే నా కొడుకు నా బిడ్డ మంచి చదవాలి, మేము చదువులేకపోయినాము, వీళ్ళు మంచి చదవాలనేది ప్రెషర్ పెడుతున్నారు. ఆ ప్రెషర్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళు తట్టుకోలేక చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కొంచెం పేరెంట్స్ కూడా చూసుకొని ఈ ప్రభుత్వం కూడా కాలేజీల పైన కొంచెం చర్య తీసుకుంటే బాగుంటుంది. కొంచెం ప్లే గ్రౌండ్ ఉండాలి కంపల్సరీగా. అసలు ప్లే గ్రౌండ్ కూడా లేని కాలేజెస్ చాలా ఉన్నవి.
రాజకీయాల్లోకి రావాలనుకునే రేపటి తరం మహిళలకు మీరు ఏ సందేశం ఇస్తారు?
కంపల్సరీ రావాలండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మనకు చెప్తుంటారు ఇది ఉంది అది ఉంది అని. అంటే మనము సైలెంట్గా ఉండడం వల్లనే వేరే వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరూ అవేర్నెస్ కల్పిస్తుంటే రాజకీయంలో మహిళా యువత రావడం వల్ల చాలా లాభం అవుతుంది. అందరూ ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని డిసైడ్ చేస్తున్నారు, కానీ ఓటేసేటప్పుడు ఎక్కడ వేస్తున్నామో ఆలోచించి వేస్తే కరెక్ట్ పర్సన్ ఎన్నుకుంటే ఈ విధంగా ఉండదు కదా. కరెక్ట్ పర్సన్ ఎన్నుకొని కరెక్ట్గా ఉండి ప్రతి ఒక్కరు రాజకీయంలో వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.